సాధారణంగా ఎవరైనా సరే లోన్స్ తీసుకోవాలి, ఖచ్చితంగా ఆ వాయిదాలు పద్ధతిలో చెల్లించాలి ఇలాంటివి అనుకుంటున్నప్పుడు, లోన్స్ కోసం వెతుకుతున్నప్పుడు ఫస్ట్ ఎవరికైనా గుర్తొచ్చేది, ఫస్ట్ ఎవరినైనా హెచ్చరించేది, ఫస్ట్ ఎవరైనా ఆలోచించేది, ఆలోచింపజేసేది అంటే cibil score. ఎస్, మరి సిబిల్ స్కోర్కి సంబంధించి మొత్తం మనకి మామూలుగా ఒక loan తీసుకోవాలంటే మన cibil score ఎన్నాళ్ళకి అప్డేట్ అవుతుంది అనేటువంటి సందేహం చాలామందికి ఉంది. కొంతమంది అంటూ ఉంటారు నెల రోజులకు ఒకసారి అప్డేట్ అవుతూ ఉంటుందని. అయితే నెల రోజులైనా కూడా అప్డేట్ కాలేదని చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు. అయితే ఇకపై ఆ టెన్షన్ అక్కర్లేదంటోంది ప్రస్తుతానికి ఆర్థిక శాఖ. ఆ వివరాలు ఇప్పుడు ఒకసారి చూద్దాం. సిబిల్కి సంబంధించి ఇంపార్టెంట్ విషయం ఇది, ఖచ్చితంగా మీరు చూడాలి, వినాలి. ఎందుకంటే ఇక్కడి నుంచి ప్రతి 15 రోజులకు ఒకసారి ఆ వివరాలను అప్డేట్ చేయబోతున్నారు. అంటే మీరు మీ లోన్స్ ఈఎంఐల సమయానికి చెల్లించినా చెల్లించకపోయినా కూడా ఆ వివరాలను ప్రతి 15 డేస్కి ఒకసారి మార్పు చేసేస్తూ ఉంటారు. అయితే ఎవరైనా loan తీసుకుని ఈఎంఐని సకాలంలో చెల్లించకపోతే అది వాళ్ళ క్రెడిట్ స్కోర్పై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది, అది అందరికీ తెలుసు. దీని ద్వారా వాళ్ళ భవిష్యత్తులో ఎటువంటి loan తీసుకోవడం కుదరదు. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ india ఇటీవల సిబిల్ స్కోర్కు సంబంధించి బ్యాంకులు, ఆర్థిక సంస్థలకు ఈ మేర కొత్త సూచనలు జారీ చేసింది. అయితే ఆ సూచనలు ఏమిటి? RBI కొత్త రూల్స్ గైడెన్స్ ప్రకారం కస్టమర్ల credit score అంటే సిబిల్ ప్రతి 15 రోజులకు ఒకసారి మారిపోతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో క్రెడిట్ స్కోర్లను త్వరగా అప్డేట్ చేయాలని బ్యాంకులు, ఆర్థిక సంస్థలను RBI వెంటనే ఆదేశించింది. RBI గవర్నర్ శక్తికాంత్ దాస్ ఇటీవల ఈ విషయాన్ని ప్రకటించారు. అలాగే కస్టమర్ల క్రెడిట్ సమాచారాన్ని ప్రతి 2 వారాలకు క్రెడిట్ ఇన్ఫర్మేషన్ కంపెనీలు అంటే సిఐసి అంటారు పంపాలని తెలిపింది. ఈ క్రమంలో ఇది క్రెడిట్ స్కోర్ను వేగంగా అప్డేట్ చేస్తుంది. దీని ద్వారా ఇటు బ్యాంకులు కానీ మరోవైపు కస్టమర్లకు కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది కదా. దీని ద్వారా ఈఎంఐలు సక్రమంగా చెల్లించిన వారికి లోన్స్ త్వరగా రావడానికి అవకాశం ఉంది. అంతేకాదు, ఈ క్రమంలో కస్టమర్ల సిబిల్ స్కోర్ను ప్రతి నెల 15వ తేదీన లేదా నెలాఖరున అప్డేట్ చేసేస్తూ ఉంటారు. క్రెడిట్ ఇన్ఫర్మేషన్ కంపెనీలు అంటే సిఐసిస్ కూడా 15 రోజుల వ్యవధిలో డేటాను అప్డేట్ చేయడానికి వారి సొంత నిర్ణీత తేదీలు నిర్ణయించుకుంటూ ఉంటాయి. క్రెడిట్ సంస్థలు ప్రతి నెల సిఐసికి కస్టమర్ క్రెడిట్ సమాచారాన్ని సమర్పించడం తప్పనిసరిగా వస్తూ ఉంటుంది. బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలకు కూడా క్రెడిట్ సమాచారం చాలా ముఖ్యం. కాబట్టి ఈ దశలో loan తీసుకునే వారికి, రుణదాతలకి ఇద్దరికీ కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమాచారం వల్ల ఎవరికి రుణం ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అనే విషయంలో కూడా ఆయా సంస్థలు మెరుగైన నిర్ణయాలు తీసుకోగలుగుతాయి. రుణ వడ్డీ రేటు నిర్ణయించడంలో కూడా సహాయపడుతూ ఉంటుంది. మరి మంచి క్రెడిట్ స్కోర్లు ఉన్నటువంటి కస్టమర్లకు తక్కువ రేట్లకు కూడా రుణాలు లభిస్తాయి కదా. క్రెడిట్ స్కోర్ను ప్రతి 15 రోజులకు అప్డేట్ చేస్తే బ్యాంకులకు కస్టమర్ల ఖచ్చితమైన డేటా కూడా అందుబాటులో ఉంటుంది. దీంతో ఏ ఖాతాదారుడు రుణాన్ని తిరిగి చెల్లించగలడు, ఎవరు చెల్లించలేదో అర్థం చేసుకోగలుగుతారు కూడా. ఈ విధంగా ఇది డిఫాల్టర్ల సంఖ్యను కూడా తగ్గించగలదని అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే ఆ డిఫరెన్షియేషన్ అనేది తక్కువగా ఉంటే కస్టమర్ల గురించి త్వరగా తెలిసిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో ఇంకెక్కడి నుంచి cibil score 1 మంత్కో, 3 మంత్స్కో, 6 మంత్స్కో కాదు, 15 రోజులకోసారి అప్డేట్ అవుతూ ఉంటుంది. సో మీరు సకాలంలో ఈఎంఐస్ చెల్లిస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు వెంట వెంటనే లోన్స్ తీసుకునేటువంటి అవకాశాలు కూడా వస్తాయి. మీ cibil score మరింత బెటర్ అవుతుంది కూడా.
నానా వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోవడం కదా మరి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే పర్లేదు, చేసుకోకపోతే మాత్రం ఇప్పుడే వెళ్ళి చేసుకోండి మరి. పక్కనే ఉన్న గంటను కూడా కొట్టండి రా, అప్పుడే మీకు మా వీడియోలు వంట పడతాయి. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలరా.